నెక్స్ట్ ఫ్రాక్స్ వచ్చేసి ఆఫర్ సేల్లో ఉన్నటువంటి కలెక్షన్ అండి, చందేరి ఫ్రాక్స్. సో చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తాయి. ఇవి వచ్చేసి మనకి ఆఫర్లో ఇస్తున్నాము, చందేరి ఫ్రాక్స్ అన్నమాట. సో మనకి ఈ విధంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి yellow and maroon combination, and length వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది లెంత్. సో నీ కిందికి ఉంది చూడండి, నేను వేసుకున్న డ్రెస్ ఇంతవరకు ఉంది. అండ్ ఇది వచ్చేసి లెంత్ మనకి ఇక్కడ వరకు వచ్చేసింది. ఓకే, అందులో కలర్స్ కూడా ఉన్నాయి. Next colour pink. So pink colour చాలా బాగుంది కదా. Pink colour, pink with green combination, ever green combination అనమాట. So pink with green combination. Next colour వచ్చేసి పీకాక్ గ్రీన్. సో యాక్చువల్గా బయట డార్క్గా ఉంది, ఇందులో కొంచెం లైట్గా పడుతుంది. మీకు కనిపిస్తున్న కలరే, బట్ బయట ఇంకా డార్క్గా ఉంది. And next colour green, like మనకి మెహందీ గ్రీన్ స్టైల్లో ఉంది. Green with pink combination. So ever green <laughs> combination of course ఇది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ ప్రైస్లో వచ్చాయి, మనకి రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటాయి.